Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మరవద్దు, ఈ సంఘం మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు అన్న ఒక మహాకవి సూక్తి మేరకు గ్రంథాలయ ఉద్యమానికి ఎంతో సేవ చేసినటువంటి మహనీయుడు అయ్యంకి వెంకటరమణయ్య గారు. అయ్యంకి వెంకటరమణయ్య గారు జాతీయ స్థాయిలో ఎన్నో గ్రంథాలయాలు స్థాపించి, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజల్లో ఒక విధమైనటువంటి నిరక్షరత తొలగించడానికి, అజ్ఞాన అంధకారమైనటువంటి ప్రజల్లో మూఢ విశ్వాసాలు తొలగించడానికి ఆయన ఎంతగానో కృషి చేశారు. ఆయన 1890 సంవత్సరము జూలై నెల 24వ తేదీన పార్వతీపురం అనే పట్టణంలో జన్మించారు. అది తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. అక్కడ తూర్పుగోదావరి జిల్లాలో జన్మించిన ఆయన గ్రంథాలయానికి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు, ప్రజల్లో ఇంకా చైతన్యం రాలేదు. స్వాతంత్ర ఉద్యమం అప్పుడప్పుడే మొదలవుతూ ఉంది. అటువంటి ఉద్యమంలో ఒక గొప్ప పాత్ర పోషించి ఊరూరా గ్రంథాలయాలు నెలకొల్పి ఆయన ఈ గ్రంథాలయ ఉద్యమానికి ఎంతగానో చేసేసారు. 1914లోనే ఆంధ్ర గ్రంథాలయ సభలను ఏర్పాటు చేశాడు. 1919లో మద్రాసులో జాతీయ స్థాయిలో ఒక గ్రంథాలయాన్ని స్థాపించాడు. ఆయన వృత్తిరీత్యా ఆయన ఒక వైద్యుడు, అందులో నిష్ణాతుడైన వైద్యుడు. అటువంటి ఆయన తన జీవిత కాలం అంతా కూడా గ్రంథాలయానికే పాటుపడుతూ ఒక పత్రికా రచయితగా ఆ గ్రంథాలయ సారస్వతం అనేటువంటి ఒక పత్రికను స్థాపించి ఆ గ్రంథాలయ పత్రిక కొరకు ఆయన నేటికి కూడా ఆ పత్రిక వస్తుంది. అటువంటి పత్రికకు మూలకారకుడు. అంతేకాకుండా 1969లో గ్రంథాలయ వారోత్సవాలు జరుగుతున్నాయంటే అది మన వెంకటరమణయ్య గారి కృషి అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా గ్రంథాలయాలకు ఎంతగానో కృషి చేసినటువంటి వ్యక్తి ఎవరు? అయ్యంకి వెంకటరమణయ్య. మనమంతా కూడా మనం బాగా చదువుకోవాలి. బాగా చదువుకుంటే బాగా ఎదుగుతాము, గొప్ప వ్యక్తులమవుతాము. మనం సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా కావాలి అంటే మంచి పుస్తకాలు చదవాలి. అటువంటి మహనీయులను ఆదర్శంగా తీసుకోవాలి. అటువంటి జాతి ఒక జాతి కొరకు నిరంతరం కృషి చేసినటువంటి గ్రంథాలయ పితామహుడిని గురించి మనం ఈనాడు స్మరించుకుంటున్నాము. అటువంటి ఆయనకు మనము నీరాజనాలు అర్పిస్తూ, శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆ మహనీయుని తలుచుకుంటున్నాము.
జింకా సుబ్రహ్మణ్యం సార్ గారికి, మన లైబ్రేరియన్ ఇబ్రహీం గారికి, మిత్రులకు అందరికీ నమస్కారాలు. గ్రంథాలయము, దేవాలయము, విద్యాలయము ఇవన్నీ చాలా పవిత్రమైనటువంటివి. ఇంతకుముందు 134 సంవత్సరాల క్రితం గ్రంథాలయాలు లేవు. గ్రంథాలయం అంటే ఏమో తెలియదు. అట్లాంటి కాలంలోనే ఈయన వెంకట రమణయ్య గారు తూర్పుగోదావరి జిల్లాలో జన్మించిన ఆయన. అంటే మన రాష్ట్రంలో జిల్లాలు ఎన్ని ఉన్నాయి? జిల్లాలు ఎన్ని ఉన్నాయి? 26 జిల్లాలు ఉన్నాయి. మన జిల్లా పేరు ఏం పేరు? అట్లాంటి జిల్లాలు 26 ఉండా దాంట్లో తూర్పుగోదావరి జిల్లా ఒకటి. అక్కడ పుట్టిన ఆయన గ్రంథాలయం వలన ఉపయోగాలు ఏంటి అని మనకు ముందు తెలుసుకోవాలి. గ్రంథాలయాల వలన మనకు అన్ని పుస్తకాలు మన ఇంట్లో ఉండవు. కథ పుస్తకాలు ఉంటాయి, పురాణాలు ఉంటాయి, తర్వాత విద్యకు సంబంధించిన పుస్తకాలు ఉంటాయి. ఇట్లాంటి అన్ని పుస్తకాలు ఒక చోట చేరిస్తే పిల్లలు బాగా చదువుకుంటారు, విద్యావంతులు అవుతారు, తెలివితేటలు పెరుగుతాయి. ఇట్లాంటి మంచి ఆలోచనలతో ఆయన ఆనాడేమో 134 సంవత్సరాల క్రితం మనకు ఇట్లాంటి గ్రంథాలయాన్ని స్థాపించి ఒక వెలుగు వెలిగినటువంటి మహానుభావుడు. పుట్టుకతో అందరం పుడుతుంటాము, అందరం కూడా మరణిస్తాం. కానీ ఈయన ఈరోజు మనం ఫోటో పెట్టుకొని చేస్తున్నామంటే, అంతకుముందు కూడా పోయిన వారంలో అల్లూరి సీతారామరాజు ఫోటో పెట్టుకున్నాం. ఎందుకు? వీళ్ళంతా కూడా కారణ జన్ములు, ఏదో సమాజానికి ఏదో ఒకటి సేవ చేయాలని. కాబట్టి మీరు కూడా బాగా చదువుకొని తెలివితేటలు పెరుగుకొని సమాజానికి ఏదైనా ఒక సేవ చేస్తే మనం కూడా చనిపోయిన తర్వాత ఇట్లాంటి ఫోటోలు మనకు కూడా పెడతారు. అట్లా ఉండాలి మనుషులు. కాబట్టి ఈరోజు ఎంతో మంచి రోజు, ఒక మంచి మహాత్ముని గురించి ఆలోచించుకుంటున్నాం, స్మరించుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి లైబ్రరీ గారికి, ఇబ్రహీం గారికి నా నమస్కారాలు.